రేవంత్ రెడ్డి నువ్వు నల్లమల్ల పులివైతే మా నిరుద్యోగులకు ఇచ్చిన మాట నిలబెట్టుకునే రోషం ఉండాలి కదా. మంత్రి శ్రీధర్ బాబు శాసన మండలిలో ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వలేము అంటున్నాడు. మరి మీరు అధికారంలోకి వచ్చాక ఎన్ని ప్రైవేటు ఉద్యోగాలు సృష్టించారు? తెలంగాణ ఉద్యమంలో రాష్ట్ర సాధన కోసం ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంతో లాఠీ దెబ్బలు తిన్నాము. ఈ రోజు ఉద్యోగాల కోసం మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వంతో లాఠీ దెబ్బలు తింటున్నాము.
ప్రభుత్వము పెద్ద నోటిఫికేషన్ ఇవ్వమని మేము మొత్తుకుంటే ఇవ్వలేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వము రెండు లక్షలు ఒకేసారి ఇస్తాము, అది ఆరు మార్కులతో ఒక్క మార్కుతో ఏదైతే మీకు జాబ్ మిస్ అవుతుందో ఈ వరదలో మీరు కొట్టుకొని పోవాలని మీ తెలంగాణ ప్రభుత్వం వస్తేనే, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తేనే మీ భవిష్యత్ మారుతుందని అందరి సాక్షిగా సభలో అందరి ముంగట రేవంత్ రెడ్డి ఏదైతే అన్నాడో అదే నోటిఫికేషన్, అదే రెండు లక్షలు ఇవ్వమని మేము అడగడం తప్ప తప్ప శ్రీధర్ బాబు ఇప్పుడు గవర్నమెంట్ లో ప్రభుత్వంలో మేము నోటిఫికేషన్ ఇవ్వలేము, ప్రైవేట్ జాబ్ చూసుకోండి అన్నావు. నీకు దమ్ము ధైర్యం ఏమైనా ఉంటే నువ్వు శ్వేతపత్రం రిలీజ్ చేయి. దావోస్ మీటింగ్ వెళ్ళినావు కదా, తెలంగాణ రైజింగ్ మీటింగ్ పెట్టుకున్నావు కదా, ఎంత మందికి నువ్వు ప్రైవేట్ జాబ్ ఇప్పించినావు, ఎంత మందిని నువ్వు కంపెనీస్ ఇక్కడ దావోస్ నుంచి ఇక్కడ ఎన్ని కంపెనీస్ వచ్చినాయి, ఎంత మందికి మా తెలంగాణ విద్యార్థులు ఎంత మందికి నువ్వు నోటిఫికేషన్ ఇచ్చినావు చూపెట్టు. నువ్వు దమ్ము ధైర్యం ఉంటే అప్పుడు కదా నువ్వు చెప్పాల్సింది, మేము గవర్నమెంట్ జాబ్ ఇవ్వలేము, ఇంత ఇంత లక్షల మందికి మేము ప్రైవేట్ జాబ్ ఇచ్చాము అని నువ్వు చెప్పుకోవాలి కదా. మరి ఏ ప్రైవేట్ జాబ్స్ లేవు, గవర్నమెంట్ నోటిఫికేషన్ లేదు, అయినా సరే మేము నోటిఫికేషన్ ఇవ్వము. అసలు ప్రభుత్వం మీద మీరు ఆశలు వదులుకోవడం ఎంతవరకు కరెక్ట్ మీరే చెప్పండి. రేవంత్ రెడ్డి నీకు చెప్పుకుంటున్నావు కదా, నీకు ధైర్యం ఉంటే నేను నల్లమల్ల అడవుల నుంచి వచ్చాను, నల్లమల్ల పులి అన్నావు కదా, నల్లమల్ల అడవులలో ఉంటే రోషం ఉండాలి, ఇచ్చిన మాట మీద దమ్ము ధైర్యం ఉండాలి కదా. మరి దమ్ము ధైర్యం ఉండా? రైతులకు ఏ రైతులైతే కన్నిటి చుక్క కారి పొలం పడాల్సింది మీ లాఠీ దెబ్బల మీద పడుతుంది. ఇది ఉరియా ఉరియా కోసం ధర్నా చేస్తున్న రైతులు. ఇదా ఇదా నల్లమడ అడవి నుంచి వచ్చే మాటలు. ఏ విద్యార్థులు అయితే తెలంగాణ కోసం ప్రాణాలు అర్పించినో మళ్ళీ మీ ప్రభుత్వంలో మేము కూడా నోటిఫికేషన్ కోసం ధర్నాలు చేస్తూ ఇగో ధర్నాలన్నీ తిరుగుతున్నాం. ఇదా నల్లమల్ల పులి, ఇదా నల్లమల్ల అడవి నుంచి వచ్చాయని చెప్పుకుంటావు. నేను వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చాను, ఎక్కడి నుంచి వచ్చాను? నల్లమల్ల అడవి నుంచి వచ్చావు. నిజంగా నువ్వు నల్లమల్ల అడవి నుంచి వచ్చే మరి ఏంటి నువ్వు ఇచ్చిన మాట ఎక్కడ పా? నువ్వు ఇచ్చిన హామీలు ఏంటి పా? కనీసం ఉందా నీకు? కనీసం ఇంకిత జ్ఞానం ఉందా నీకు? నల్లమల్ల అడవి నుంచి వచ్చే దమ్ము ధైర్యం కెపాసిటీ ఉంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వం చేసిన అప్పులు ఇగో నేను సృష్టించాను, మాపిలాన్ని మాపి చేశాను అప్పులన్నీ. నీ దమ్ము ధైర్యం నల్లమల్ల అడవి నుంచి వచ్చి ఉంటే.